అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలు అయితే ఉన్నాము. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి పన్నెండు వరకు అయితే జరుగుతుంది. ఒకవైపు వచ్చేసి ఆవులు, పెద్ద సైజు ఆవులు, పాలిచ్చే ఆవులు అన్నీ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి దూడలు అయితే ఉంటాయి. టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు దాదాపు పదివేల నుంచి దాదాపు ఒక ముప్పై ఐదు నలభై ఐదు వేల వరకు దూడలు అయితే ఉంటాయండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్లో ఉంటాయి. దాదాపు నాలుగైదు రాష్ట్రాల నుంచి కొనుగోలుదారులు అయితే వస్తుంటారండి. ఒకటి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర అన్ని చోట్ల నుంచి చింతామణి సంతకి కొనుగోలుదారులు అయితే వస్తుంటారు. ఎందుకంటే క్వాలిటీ అట్లే ఉంటుంది, పాలు కానీ ఆ విధంగా అయితే ఉంటుంది. రేటు కొంచెము ఎక్కువ ఉన్నా కానీ మనకి గ్యారంటీగా ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. ఆవులు కానీ దూడలు కానీ అంటే పదహైదు లీటర్లు రోజుకి చెప్పిన యావరేజ్ కన్నా పది లీటర్లు అయితే పక్కా అయితే ఉంటాయి. అదొకటి గమనించుకోవచ్చు రైతులు. మీరు అన్ని విధాలుగా కొనుగోలుదారులు చెక్ చేసుకొని మళ్ళీ అయితే తీసుకోవచ్చండి.